నమస్కారం, welcome to జనం కోసం journalismNews. ఈరోజు రాష్ట్ర మంజూరు నగర్ ఇల్లందు క్లబ్ నందు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ *శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారు ప్రతి పేద క్రిస్టియన్ సోదరులకు క్రిస్మస్ పండగ ఆనందోత్సవాలకు జరుపుకోవాలని వారికి ప్రభుత్వం అందజేస్తున్న *బట్టల పంపిణీ* కార్యక్రమంలో పాల్గొని 1500 మంది పేద క్రిస్టియన్ సోదర సోదరులకు గిఫ్ట్ ప్యాకేజీలను అందించిన మన ప్రియతమ నాయకులు భూపాలపల్లి శాసనసభ్యులు గౌరవ *శ్రీ గండ్ర వెంకటరమణారెడ్డి గారు.
అందరూ happy happy Christmas, merry merry Christmas అన్నారు.
Merry Merry Christmas. Merry Merry Christmas. Happy Happy Christmas. Happy Happy Christmas. Merry Christmas. Happy Happy Christmas. Happy Happy Christmas. Merry Merry Christmas. Merry Merry Christmas. Happy Christmas. Happy Christmas.
మన స్థానిక ఎమ్మెల్యే గారైన పెద్దలు సోదరులు గండ్ర రమణారెడ్డి గారు, అలాగే ఆర్డీఓ గారు.
కోఆప్షన్ సభ్యులందరికీ, గౌరవ మైనార్టీ సోదరులందరికీ, గౌరవ మైనార్టీ పెద్దలందరికీ.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచం అంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకోబోయేటువంటి క్రిస్మస్ పండుగ సందర్భంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి క్రిస్మస్ సోదరులు కూడా పండుగను ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు క్రిస్మస్ సోదరులందరికీ కూడా పండుగ అందరూ జరుపుకుంటారు, ధనవంతులు జరుపుకుంటారు, మధ్య జరుపుకుంటారు, పేదవాళ్ళు జరుపుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని వర్గాల ప్రజలు, పేదరికంలో ఉండే వాళ్ళు ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో క్రిస్మస్ పండుగ వస్తే కానుకలు పంపడం, ముస్లిం సోదరులు రంజాన్ పంపడం, హిందూ సోదరులకు బతుకమ్మ సందర్భంగా పంపడం అనేది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈ కార్యక్రమం యొక్క లక్ష్యం గురించి మన మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు మైనార్టీ డిపార్ట్మెంట్ ద్వారా ఏ రకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయో వారు చాలా సవివరంగా చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ముఖ్యంగా మనం ఇప్పుడు నాకు ఇది ఆర్టిఫిషియల్ పూలు, కానీ ఈ బోకేలు ఎన్ని ఉంటాయి, అన్ని రకాల పూలు ఉంటాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా అన్ని వర్గాలు ప్రజలందరూ కూడా ఒక సమైక్యంగా ఉండడానికి మనం అందరం కూడా మరి ఈరోజు ఒక ఫ్లవర్ బొకేలు ఎట్లయితే ఉంటామో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్ని వర్గాల ప్రజలు కలిసి ఎట్లుంటామో ఆ పద్ధతిలో కలిసి ఉండి సోదరభావంతో జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా మతాలు అన్నీ కూడా మా మతం గొప్పది, మా మతం గొప్పది అని చెప్పుకోవడం కంటే అన్ని మతాలు కూడా ఏం చెప్తున్నాయి? మన పాస్టర్ గారు బైబిల్ పట్టుకొని ఏం చదువుతారు? ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు ఒక పేజీ తీసి అందులో చదువుతారు. మనకు ఉండేటువంటి కష్టాలు తొలగిపోవాలని వారు బైబిల్ను చదువుతారు. అదేవిధంగా హిందువులు ఏదైనా ఆపద ఉన్నప్పుడు మనం గుడికి పోతే అయ్యగారు మరి.